ఇజ్రాయెల్ సైనికులు పాలస్తీనాలోని రఫా నగరంపై చేసిన దాడిని ప్రపంచ దేశాలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. రఫా ప్రాంతంలో ఇజ్రాయెల్ మిస్సైల్ తో దాడి చేయడంతో ఇప్పటికే 45 మంది పౌరులు మరణించారు, 60 మందికి పైగా గాయపడ్డారు. యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ చీఫ్ కూడా ఈ ఘటనపై స్పందించారు. ఇజ్రాయెల్ వెంటనే దాడులను ఆపాలని హెచ్చరించారు. ఇజ్రాయెల్ కు అత్యంత సన్నిహిత దేశాలైన అమెరికా, ఫ్రాన్స్ కూడా ఈ దాడిని వ్యతిరేకించాయి. అయితే ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఈ ఇష్యూపై తీవ్ర చర్చ జరుగుతోంది. సోషల్ మీడియాలో all eyes on rafah అనే పేరుతో ఉన్న ఫోటో ట్రెండ్ అవుతోంది. ఇన్స్టాగ్రామ్ లో కేవలం 24 గంటల్లోపే 2,90,00,000 సార్లు ఈ ఫోటోను షేర్ చేశారు నెటిజన్లు. ట్విట్టర్, ఫేస్బుక్ ఇలా ప్రతి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లో కూడా రఫాపై ఇజ్రాయెల్ దాడి న్యూస్ ట్రెండ్ అవుతోంది. ఇక మన దేశంలో కూడా ఈ ఘటనపై పెద్ద ఎత్తున స్పందిస్తున్నారు. సామాన్యుల నుంచి పెద్ద పెద్ద సెలబ్రిటీల వరకు పాలస్తీనియన్లకు సంఘీభావం తెలుపుతూ తమ సోషల్ మీడియా అకౌంట్లలో పోస్టులు చేస్తున్నారు. మాధురి దీక్షిత్, ప్రియాంక చోప్రా, సమంత, ఆలియా భట్, తృప్తి ధిమ్రి, సోనం కపూర్, దుల్కర్ సల్మాన్, కరీనా కపూర్, కీర్తి సురేష్, రకుల్ ప్రీత్, రోహిత్ శర్మ భార్య రితిక, ఇలా మొత్తం 100 మందికి పైగా ఇండియన్ సెలబ్రిటీలు all eyes on rafah అనే ఫోటోను షేర్ చేశారు. ఇంకేముంది, మన దేశంలో కూడా రఫా నగరంపై జరిగిన దాడి గురించి తీవ్రంగా చర్చ జరుగుతోంది. ఇదిలా ఉంటే ఈ ఫోటోను షేర్ చేసిన సెలబ్రిటీలపై ఓ వర్గం సోషల్ మీడియా వేదికగా తీవ్రంగా మండిపడుతున్నారు. ఇదే ఇజ్రాయెల్ కు చెందిన మహిళలను హమాస్ టెర్రరిస్టులు కిడ్నాప్ చేసి రేప్ చేసి మరీ చంపేస్తే ఆ సెలబ్రిటీలంతా ఎక్కడున్నారని ప్రశ్నిస్తున్నారు. పాకిస్తాన్, బంగ్లాదేశ్ లో ప్రతిరోజు హిందువులపై దాడి జరుగుతున్నా బలవంతంగా మత మార్పిడి చేస్తున్నట్లు ఫోటోలు, వీడియోలు బయటకు వస్తున్నా ఏ ఒక్కరూ స్పందించని వీరు ఎక్కడో ఉన్న పాలస్తీనాపై ఇంత ప్రేమ చూపిస్తున్నారని మండిపడుతున్నారు. వీరంతా డబ్బు తీసుకుని సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారని, లేకపోతే దాదాపు ఒకే సమయంలో ఈ ఫోటోలను ఎలా షేర్ చేస్తారని ఫైర్ అవుతున్నారు. ఈ దెబ్బకు పలువురు సెలబ్రిటీలు తమ పోస్టులను డిలీట్ కూడా చేశారు. ఇజ్రాయెల్ ఎప్పటి వరకు ఈ వార్ను కొనసాగిస్తుందో, పాలస్తీనా సామాన్య పౌరులు ఎప్పుడు స్వేచ్ఛగా జీవిస్తారు? అంతా ఇజ్రాయెల్ అధ్యక్షుడు బెంజమిన్ నేతన్యాహు చేతిలోనే ఉంది.
చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, News2Day Telugu డైలీని ఫాలో చేయండి.